అందరికీ నమస్తే అండి. మనం నవంబర్ 10, 11, 12 తారీఖుల్లో పత్రి సారు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. నవంబర్ 11వ తారీఖున సార్ పుట్టినరోజు. కానీ 10, 11, 12 తారీఖుల్లో కూడా మనం అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామండి. ఈ సందర్భంగా మనకి 110 సంవత్సరాల Swamiji శ్రీ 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 సంత సదానంద యోగి మహారాజు గారు మన స్టేజ్ దగ్గరికి వచ్చారు. ఆయన పత్రి సార్ గురించి మాట్లాడినవి, మెడిటేషన్ గురించి మాట్లాడినవి మనం విందాం మాస్టర్స్.
ఒక్క ఆశయం కోసము ప్రాణాలను కూడా పక్కన పెట్టగలగడము. 50 రోజుల పాటు నిరాహారంగా ఉండగలిగాడు అంటే అక్కడ ఆయన సంకల్పం, ఆ సంకల్ప శక్తి. కానీ స్వాతంత్ర ఆంధ్ర సపరేట్ ఆయన చూడలేకపోయాడు. కానీ ఆయన పుణ్యాన్ని మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనుభవిస్తున్నాం. ఆ ఆనందాన్ని అనుభవించేదానికి కారణమైంది నవంబర్ 1. ఆ తర్వాత నవంబర్ 11 ఒక అద్భుతమైన యుగ పురుషుడి జన్మ కూడా జరిగింది. అది మన శ్రీమాన్ పత్రిజీ గారు. భగవద్గీతలో కృష్ణుడు సంభవామి యుగే యుగే అంటే అర్థము యుగానికి ఒక్కసారే వస్తానని కాదు. యుగళే యుగళే అంటే ఒక జంట, వాళ్ళ జీవితకాలం 30-40 ఏళ్ళ సంసార జీవనంలో ఒక ఉత్తమ పురుషుని జన్మ అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. అదే మన సనాతన భారతీయ గొప్పతనం. ఈ గడ్డ మీదనే యోగీశ్వరులైన వాళ్ళు ఎందరెందరో పుట్టారు. ఒక నీమ్ కరోలి బాబా, ఒక రామకృష్ణ పరమహంస, ఒక మహర్షి యోగానంద, ఒక లాహిరి మహాశయుడు. ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోతే ఈరోజు సాయంత్రం వరకు మనం ఆ పేర్లు చెప్పుకోవచ్చు. అంతమంది పుణ్యపురుషులు పుట్టిన నెల ఈ 11వ నెల. ఇంతటి గొప్ప వ్యక్తి పుట్టిన 12 రోజులకే మీదే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక మహానుభావుడు అవతరించాడు. ఎవరు? 153 దేశాలలో శాంతి, ప్రేమ, సహనము, మానవ సేవ, మౌనము, ధ్యానము ఇవన్నీ కూడా బాగా ప్రపంచానికి పరిచయం చేసిన పుట్టపర్తి సాయిబాబా.
ఆయన మాధవుడిలో మానవుడిలో, మానవుడిలో మాధవుణ్ణి చూసుకున్నాడు. కాబట్టి మానవ సేవే మాధవ సేవ అన్నాడు. నీళ్లకు కకృతి పడిపోతున్న అనంతపురంకు నీళ్లు తెప్పించగలిగాడు. తమిళనాడు వరకు తెలుగు గంగను తవ్వించి తమిళనాడుకు నీళ్లు ఇవ్వగలిగాడు. పేదలకు అందరికీ ఉచిత వైద్యం దొరకాలని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక్క పైసా ఖర్చు లేకుండా చేయించాడు. విశ్వవిద్యాలయాలు స్థాపించాడు. కొన్ని మ్యాజిక్లు మంత్రాలు చూపించాడు జనాలకు తానేంటో తెలియచెప్పేదానికి. వాళ్ళమ్మ మొట్టమొదట వాడు పిల్లోడుగానే ఉన్నప్పుడు అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ ఉంటే జనాలంతా మా ఊరికి రా, మా ఊరికి రా అని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ అమ్మగారు భయపడిపోయారు. ఒరే నన్ను వదిలిపోతావేమోరా, నువ్వు ఈ పుట్టపర్తిని వదిలిపోతావేమోరా అంటే, ప్రపంచాన్ని ఇక్కడికి తెప్పిస్తానే తప్ప నేను బయటికి పోను అని తల్లికి మాట ఇచ్చిన మహాత్ముడు ఆయన. ఒకప్పుడు చిన్న కుగ్రామంగా ఉన్నటువంటి ఆ పుట్టపర్తి ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అక్కడ ఉంది, రైల్వే స్టేషను ఉంది, సమస్తము ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక్క పైసా తీసుకోకుండా ఎటువంటి ఆపరేషన్లైనా రోగికి, రోగితో వచ్చిన వాడికి భోజనాలు వసతులతో చేయబడతా ఉన్నాయి. ఆ మహానుభావుడు అటువంటి సందేశం ఇస్తే ఆయన కన్నా 11 రోజులు ముందు పుట్టినటువంటి మన పత్రిజీ గారు ఏం తక్కువ తినలే. అసలు మనిషి బతకాలంటే ప్రధానమైనటువంటి ఈ శ్వాసను ఆయన గట్టిగా పట్టుకున్నారు. మీలో ఆహారం తినకుండా ఎన్ని రోజులు ఉండగలరు? ఓ 10 రోజులు ఉండగలగ వాళ్ళు చేతులు ఎత్తండి. 5 రోజులు, 3 రోజులు, 2 రోజులు, ఒక్కరోజు. అబ్బో, ఏకాదశి ఉపవాసాలు, కార్తీక ఉపవాసాలు చేస్తున్నారు. ఇప్పుడు మటుకు చేతులు దండిగా లేచారు. సరే, నీళ్లు తాగకుండా ఎన్ని రోజులు ఉండగలరు? నిర్జల ఏకాదశి ఉపవాసాలు ఎవరైనా చేసేవాళ్ళు ఆ ఒక్క ఉంటారేమో. సరే, అందరు ఇప్పుడు ముక్కులు మూసుకుంటాం. ఎంతసేపు ఉండగలం? అందరూ మూసుకోవాలి.
అబ్బా, ఎంతసేపు? ఒక నిమిషం. దీని మీద మనం బతుకుతాం. ధ్యానం అనే సంస్కృత పదానికి తెలుగులో అర్థం ధ్యాస. తిండి మీద ధ్యాస పెడతాం, బట్టల మీద ధ్యాస పెడతాం, పుట్టిన సంతానం మీద ధ్యాస పెడతాం, తల్లిదండ్రుల మీద ధ్యాస పెడతాం, స్నేహితుల మీద, పని మీద, ఉద్యోగం మీద, అన్నిటి మీద ధ్యాస పెడతాం. మన ప్రమేయం లేకుండా మనలోకి వచ్చిపోతున్న ఆ అద్భుత శక్తికి ఎంత వందనాలు చెప్పుకోవాలా, ఎంతగా గమనించాలా. ఏ రోజైనా దాన్ని మనం గమనిస్తున్నామా? మన అవసరం లేకుండానే జరిగిపోతుంది కాబట్టి అది లెక్కలేదు. అదే పరమాత్ముడు ఒరే ఒక్కసారి గాలి పీల్చుకొని వదిలితే నాకు 10 పైసలు ట్యాక్స్ కట్టాలరా అని చెప్తే అప్పుడు జాగ్రత్తగా ఈ వాయువుని వాడుకున్నాం మొదలు పెడతాం. అప్పుడు తెలిసి వస్తుంది, అబ్బో నేను పీల్చుకుంటాడా, అబ్బో నేను వదులుతాడా. వాడు 10 పైసలు ట్యాక్స్ పెడితే చాలు, మొత్తం అందరికీ తెలిసి వస్తుంది. కానీ ఎందుకు తెలియడం లేదంటే ఆ మహానుభావుడు కోట్ల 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 టన్నుల గాలి మన చుట్టూ ఇచ్చేసాడు. ఆ గాలి ఉత్త ప్రాణశక్తే కాకుండా ఇప్పుడు మన మధ్య ఉన్న ఈ గాలిలోనే అనంతమైన ఆ విశ్వశక్తి కూడా ఉన్నది. ఒక్క మన భారతదేశంలోనే గురు శిష్య సాంప్రదాయం ఉన్నది. శిష్యుడు తనకన్నా బాగా పైకి వస్తే గురువు మహదానందిస్తాడు. అర్జునుడు ద్రోణాచార్యుడిని మించిపోతే ద్రోణాచార్యుడు ఏం ఏడ్చుకొని కుళ్ళుకోలేదే, తనే స్వయంగా అన్నాడు, నిన్ను జగదేక ధనుర్ధారిని చేస్తానురా అని. అట్లా మన సాంప్రదాయం ప్రకారం మనం ఒక గురువు యొక్క ఆదర్శాలను, ఆశయాలను కూడా గురువు చెప్పింది విని చేయడం ఒకటే కాదు, ఆయన ఆదర్శాలను ఆయన ఆశయాలను కూడా మనం తూచా తప్పకుండా పాటించినప్పుడు ఉత్తమమైన శిష్యులం కాగలుగుతాం. And obedient soldier will can become a good commander అంటారు ఇంగ్లీష్లో.
ఒక వినయ వినమ్రతతో ఒక గురువు దగ్గర శిష్యరికం చేసి ఆయన జ్ఞానం పొందడమే కాకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్ళిన వాడు భవిష్యత్తులో ఉత్తమమైన గురువుగా మారతాడు. మనమందరం శిష్యులుగానే ఉండిపోతామా పత్రిజీ గారికి? మనము గురువులం అవుతామా? అబ్బా, గురువు అంటే బాధ్యతలు ఎక్కువ అంటే మాకు అవన్నీ ఏం అక్కర్లేదు, ఇట్లే ఉంటాము, పత్రిజీ గారిని గురువుగా తీసుకున్నాం, ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళిపోతున్నాం, మాకు ఇంతే చాలు అంటారా? మీరందరూ కూడా గురువులుగా మారుతారా? శబాష్, మెల్లమెల్లగా చేతులు ఎత్తుతున్నారంటే నేను చెప్పిన విషయము సరిగ్గా అర్థం కాలే. ఈ లైట్లలో రకాలు ఉన్నాయి కదా. కరెంటు వేయంగానే స్విచ్ వేయంగానే ఇంతకుముందు 100 వాట్ బల్బు ఉండేది, అది ఇట్లా స్విచ్ వేయంగానే అట్లా వెలిగేది. రెండో టైపు వచ్చినాయి ట్యూబ్ లైట్లు, స్విచ్ వేసిన కొంచెం సేపటికి వెలుగుతుంది. దానికన్నా ఘోరం ఈ ఆర్కు లైట్లు వచ్చినాయి. అవి ముందేమో తుస్సంటుంది, పుర్రంటుంది, తెల్లగొస్తుంది, నల్లగొస్తుంది, మళ్ళీ వెలుగుతుంది 5 నిమిషాల తర్వాత. మనం ప్రతి ఒక్కళ్ళు గురువు కావాలని కోరుకున్నాడు ఆ గురువు. అందుకే ఆయన ఎప్పుడూ ఏమనేవాడు, నేను గురువునంటే ఏ రోజు ఆయన ఒప్పుకోలే. ఆయన పిలివిన పిలుపే అందరినీ my dear masters అన్నాడు. You all people suppose to become a masters in his eyes. ఆయన దృష్టిలో మీరందరూ కూడా మాస్టర్స్ కావాలన్న సంకల్పం ఉంది. మామూలు శిష్యులను తయారు చేసుకోదలుచుకోలేదు ఆయన, ఒకేసారి అందరినీ మాస్టర్గా చేయదలుచుకున్నాడు. మరి అటువంటి గురువు యొక్క ఆశయం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందిరా, మరి ఈ రాష్ట్రంలో ఒక మంచి పెద్ద పిరమిడ్ ఉండాలా అని ఆయన ఒక్క సంకల్పం అనుకుంటే ఆయన కలను సంకల్పాన్ని కడ్తాల్ పిరమిడ్ రూపంలో మనకు సాక్షాత్కరింపజేశారు ఇదే లక్ష్మణరావు గారు. వశిష్ఠ గౌతముల మధ్య కర్తాలకు మించిన పిరమిడ్ కావాలరా అని ఒక్క మాట అంటే ఇన్ని ఏళ్ల శ్రమతో ఈ పొద్దు దీనికి ఒక చిన్న రూపు తీసుకొని వచ్చారు. ఇది ఇంకా పూర్తి అయ్యేదానికి బహుశా ఇంకొన్నాళ్ళు పట్టవచ్చు కాక, కానీ ఆయన ఆశయం నెరవేర్చేదానికి ఒక శిష్యుడుగా అంతగా నిలబడ్డారు. మనమందరూ అబ్బా అబ్బా లక్ష్మణరావు గారికి జై అని నమస్కారాలు కొట్టడమేనా? లక్ష్మణరావు గారిలాగా మనం కూడా తయారు కావడమా? ఆయనతో పోటీ పడాలా? ఆయనతో పోటీ పడలేంలే. ఇట్లాంటి నిర్మాణం మన చేత కాదు. ఈ నిర్మాణంలో ఒక రాయి ఎత్తేదానికి మనము నేను సైతం సమిధను ఒక్కటైతాను అని శ్రీశ్రీ చెప్పినట్లు చేసుకుంటే అయిపోతుంది.
ఒక మహానుభావుడు ఉపాధితో ఉన్నప్పటికంటే ఉపాధి వదిలేసినాక ఆయన శక్తులు ఎక్కువ పనిచేస్తాయి. షిరిడి సాయిబాబా 1918లో చనిపోయేటప్పటికి మహారాష్ట్రలో కొంతమందికి మాత్రమే సాయిబాబా తెలుసు. కేవలం ఒక్క 100 ఏళ్లలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ భారతదేశం ఎక్కడైనా కానీ వీధికి 2 సాయిబాబా గుళ్ళు తయారైనాయి. ఆయన శక్తి పూర్ణంగా బయటకు వచ్చేదానికి 100 ఏళ్ళు పడితే, పత్రిజీ గారు మొదలుపెట్టిన 40 ఏళ్ల లోపలనే ఇంతటికి తీసుకొని వచ్చారు. పత్రిజీ గారు ఉపాధిని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ర్యాలీలు ఎక్కువైనాయి, పిరమిడ్ నిర్మాణాలు ఎక్కువైనాయి. భవిష్యత్తులో అవి ఇంకా ఇంకా ఎక్కువైతాయి. ఇంటికో పిరమిడ్ అనే స్థితికి ఈ పిరమిడ్ ధ్యాన జగత్తు చేరుకుంటుంది, చేరుకుంటుంది, చేరుకుంటుంది. నేను ఎన్నో చోట్ల చెప్తాను, పిరమిడ్ అంటే ఏదో ఈజిప్ట్ వాళ్ళు కట్టింది, వాళ్ళ మూలంగా ఏదో శక్తులు ఉన్నాయి, అదేందో విశ్వశక్తిని లాగుతుంది, దానికోసం పిరమిడ్ వాళ్ళు కట్టారు అనేసి అంటున్నారు. ఆ తర్వాత ఎంతోమంది ఎన్నో ప్రయోగాలు చేశారు, లక్ష్మణరావు గారు వంటి వాళ్ళు. అసలు ఈ పిరమిడ్ శవాలనే భద్రపరుస్తుందా ఇంకేమన్నా చేస్తుందా అని దాని కింద టమాటా పండ్లు పెట్టి చూస్తే 3-4 నెలల వరకు అది కుళ్ళలే, పాడుగాలే, దాంట్లో ఉన్న వాటర్ పర్సంటేజ్ తగ్గింది అంతే. మనకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మన చుట్టూ ఏది ఉందో దాన్ని కేంద్రీకృతం చేసుకునే శక్తి ఈ పిరమిడ్కే ఉంది. ఈ పిరమిడ్లు మనకు కొత్త కాదో అని సంగతి నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాను. మనమంతా గుళ్ళకు వెళ్తుంటామా? ఆ గుడిలో గర్భాలయం ఉంటుందా? ఆ గర్భాలయం ఆకారం ఎట్లుంటుంది? పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. అమ్మవారి పూజలు చేస్తుంటారు, మాతలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అమ్మవారి పూజలంతా ఎక్కడ చేస్తారు? శ్రీచక్ర మేరువుకు చేస్తారు. ఆ శ్రీచక్ర మేరువు కొలతలే పిరమిడ్లో ఉన్న 51.5 యాంగిల్. సో ఈ పిరమిడ్లు మనకు కొత్తవి కావు. పిరమిడ్ అంటే ఏదో అనుకునే భ్రాంతిలో ఉండకూడదు. సో పత్రిజీ గారి రెండవ ఆశయం పిరమిడ్ జగత్ కావాలా అనేది. ఆ తర్వాత ఆయన ఆశయం శాకాహార జగత్. బుద్ధుడు ఒక్కడే బోధించలే అహింసో పరమధర్మ అని. బుద్ధుడి కన్నా ముందు మన ఆధ్యాత్మిక చరిత్రలో శిబి చక్రవర్తి ఉన్నాడు. ఒక్క జంతువును కాపాడేదానికి తన ఒళ్ళులో నుంచి మాంసం తీసి ఇచ్చేదానికి సిద్ధపడ్డ మహానుభావుడు.
మనం ఎంతవరకు చేస్తున్నాం? ర్యాలీలు చేస్తున్నాం. ఎక్కడైనా ఒక చీమను కాపాడాలా అనుకుని మీరు అనుకున్నప్పుడు ఆ చీమను నేను చంపబోతున్నాను, మీరు కాపాడాలని వచ్చారు. ఆ చీమ బరువంత నీ ఒళ్ళులో నుంచి మాంసం ఇయ్యి అంటే మీలో ఇచ్చేవాళ్ళు ఎంతమంది? కానీ ఒక పావురాయికి సమానమైన బరువు తూచి ఇస్తానని సిద్ధపడ్డాడు ఆయన. ఇచ్చిన మాట శరణాగతిగా వచ్చింది ఆ పావురం. వచ్చింది ఇంద్రుడు పావురం రూపంలో వచ్చి ఆయన ధర్మగుణాన్ని పరిశోధించేదానికి వచ్చాడు. ఆయన ఎంత ధర్మాత్ముడు, జీవహింస చేయకుండా ఉండేదానికి, అహింసను కాపాడేదానికి ఆయన ఎంత దూరం పోగలడు అని అగ్నిదేవుణ్ణి డేగగా తీసుకొని వచ్చాడు. డేగ అడిగింది, సరే నువ్వు పావురాయికి న్యాయం చేశావు, దాన్ని రక్షిస్తానన్నావు, రక్షించావు, మరి నాకు ఆకలిగా ఉంది, నీ ఆకలి ఇంకో పక్షిని పోయి తీర్చుకోపో అన్నాడు. నేను వయసులో పెద్దదాన్ని అయిపోయాను, ఈ ఒక్క పావురాన్ని ఎతికెతికి వచ్చాకే నాకు అలసట అయిపోయింది, ఇంకో జీవిని ఏరుకునే శక్తి నాకు లేదు, నా ఆకలితో నేను చచ్చిపోతే నువ్వు న్యాయం చేసినట్లా, నన్ను చంపినట్లు కదా అని ధర్మ సందేహం అడిగింది. ధర్మాత్ముడైన శిబి అన్నాడు, మరి నీకు ఆహారం ఏం కావాలా, నేను ఇస్తాను అన్నాడు. నీ మాంసం ఇస్తావా అని అడిగింది. పావురా ఎంత ఉంటుంది? ఒక 200 గ్రాములు ఉంటుంది. తొడకండరాలు కోసి ఇవ్వని మొదలు పెట్టాడు. పరిశోధన, ఈయన కోస్తా అన్నాడు, రక్తం పోతా ఉంది, తూకం మట్టుకు తూగడం లే. ఇంకా తాను చనిపోతానని తెలిసింది. ఒళ్ళులో నుంచి మాంసం అంతా కోసి వేస్తా ఉంటే ఒక మనిషి ఎంతసేపు బతుకుతాడు? రక్తం పోతుంది. ఇంకా నేను బతకలేను అని తలుసుకొని చివరాఖరికి తానే పోయి త్రాసులో కూర్చున్నాడు, ఒక్క పావురాయిని కాపాడేదానికోసం. అహింసా ధర్మాన్ని అంత గొప్పగా లోకానికి మనకు తీసుకొని వచ్చినాడు కాబట్టే ఆ శిబి చక్రవర్తిని మనం ఈరోజు తలుచుకుంటున్నాం. ఆయన చనిపోయాడా, ఉన్నాడా? అటువంటి వాళ్ళే నిజమైన జీవన్మృతులు. మనమంతా ఏంది రోజు రోజు దినంలో ఎన్నిసార్లు సస్తానమో మనకు అర్థం కాదు. మనకు అనుకూలం కాని పరిస్థితులు ఒక్కసారి ఏర్పడినాయంటే చీ ఏదో బతుకు చచ్చిపోతానమ్మా దీనికన్నా అని అంటాం. సావు మటుకు సావంలే, ఆ మాట మటుకు అంటా అంటాం. కానీ చచ్చినా బతుకున్న మహానుభావులు ఆ కోవలోకే చెందుతారు మన పత్రిజీ గారు కూడా. ఆ మూడు ఆశయాలను ఆయన ఉత్తమ శిష్యులుగా, మళ్ళా ఈ మాట ఎందుకు ఉత్తమ, ఆయన గురువు శిష్యులు ఈ మాటనే వాడుతున్నాడు. ఆయన దగ్గర పోయి కనుక గురువుగారు అంటే ఆయన నన్ను కూడా చాచి కొట్టేస్తాడు, ఆ సంగతి తెలుసు. కానీ మనకు ఒక మార్గం బోధించినాక బోధించినోడు గురువే.
ఎక్కడో ఏదో ఊరికి పోతున్నాం, ఆ దారిలో మధ్యలో దారి రెండుగా చీలిపోయింది. ఈ దారిలో పోవాలన్నా ఈ దారిలో పోవాలన్నా తెలియదు. ఆడ ఎవడో ఎదురు పడతాడు, అయ్యా పలానా సబ్బవరానికి ఎటు పోవాలా అంటే పలానా దిక్కు పో అంటాడు. ఆ చూపించినోడు కూడా మనకు గురువే. మన జీవితకాలం అంతా మనం నేర్చుకునే శిష్యులుగానే ఉంటూ ఒకవైపు ఆ వినమ్రతను అట్లే పెట్టుకొని లోపల గురువుగా ఎదగాలి. అలా మీరందరూ ఎదగాలనేదే ఆయన లక్ష్యం. కాబట్టి ఆయన మీకు ఏం చెప్పాడు? My dear masters అని పిలిచాడు. మీరు నేను ఒకటే అనేదానికి మిత్ర భావనగా my dear friends అన్నాడు. మీలోనే దైవత్వం ఉంది అని చెప్పేదానికి my dear God's అన్నాడు. ఆయన అటువంటి ఆ ఆశయాలను, ఆ మాటలను, మాటల వెనకల అద్భుతమైన అర్థాలను అర్థం చేసుకొని ఉత్త వచ్చాం, కూర్చున్నాం, ధ్యానం చేసుకున్నాం, పోయినాం. పుట్టినరోజు వచ్చింది, ఈరోజు ఇక్కడ ఇంతమంది వచ్చి చేరుకున్నాం. ఆ రాంబాబు దంపతులు వాళ్ళ భుజస్కంధాల మీద ఈ కార్యక్రమాన్ని లక్ష్మణరావు గారిని అడిగి చేసుకోబట్టి, లక్ష్మణరావు గారు ఇది కట్టబట్టి, ఆయన చెయ్యబట్టి వీడికి వచ్చాం, ఇంతమందిని కలుసుకున్నాం, మాట్లాడాం, కాసేపు ధ్యానం చేసాం, వెళ్ళిపోయాం. మళ్ళీ మనం ధ్యానం చేస్తూనే ఉంటాం. ఏం ధ్యానం? మన పనుల ధ్యానంలో మనం చేస్తున్నాం, ధ్యానం చేస్తూనే ఉన్నాం 24 గంటలు. మన పనుల మీద ధ్యానమే ఎక్కువ ఉంది కానీ మన ఆత్మస్థితిని తెలుసుకునే ధ్యానం తక్కువ. ఒకవైపు మీ కర్తవ్యాలను మీరు చేసుకుంటూనే ధ్యానానికి కూడా కొంచెం సమయాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ మానవ స్థితి నుంచి మాధవ స్థితికి మీరందరూ రావాలా అని కోరుకుంటూ, సమయం ఎక్కువ లేకపోవడంతో మీతో ఈ నాలుగు మాట్లాడుకునే అదృష్టము మళ్ళీ మరొకసారి ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్లో కాలుపెట్టి దర్శించి మీ అందరితో మాట్లాడే భాగ్యం కలిగించిన ఆ పరమాత్మకు, ఆ పత్రిజీ గారికి, శ్రీమాన్ లక్ష్మణరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.
మరి స్వామీజీకి ఒక్కసారి ప్రణామాలు, చేతులు చూసి ప్రణామాలు చెప్పుకుంటారండి. అలాగే మరి మాతాజీ మెసేజ్ కూడా.
Swamiji చెప్పిందంతా విన్నాం కదండి. Thank you అండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you. Channel నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.